ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
ఆదరణ కలిగించే దేవుని మాట. 118వ కీర్తన 8వ వచనం 9వ వచనం. మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి మనుషులు నమ్ముకుంటే మనము మోసపోతాం, మనుషులు నమ్ముకుంటే మాట తప్పుతారు. మనం మనుషులు నమ్ముకొని ఉన్నట్లయితే మనకు మేలు జరగదు, కానీ దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే, దేవుని నమ్ముకున్నట్లయితే మేలు జరుగుతుందని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి నీకు మేలు పొందుకోవాలనుకుంటే దేవుణ్ణి ఆశ్రయించు. దేవుని ఆశ్రయించినప్పుడు ఆయన ఏ మేలు నీకు కొదవ చేయడు. మరి కీర్తన గ్రంథంలోనే 34వ కీర్తనలో రాయబడింది, మరి యెహోవాను ఆశ్రయించు నరుడు ధన్యుడు అంట. మరి మీరు ధన్యులుగా ఉండాలనుకుంటున్నారా? దేవుణ్ణి ఆశ్రయించిన వారికి ఆయన చేసే మేలు గొప్పదిగా ఉంటుందని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి దేవుణ్ణి ఆశ్రయించిన వారికి ఆయన మేలు సిద్ధపరిచి ఉంచుతాడంట. మరి ఆ సిద్ధపరిచిన మేలును మీరు పొందుకోవాలనుకుంటున్నట్లయితే ఇప్పుడే దేవుణ్ణి ఆశ్రయించండి. మరి మీ కష్టంలో, మీ బాధలో, మీ కన్నీటిలో, ప్రతి విషయంలో దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దేవుని దగ్గర మీకు తప్పక జవాబు దొరుకుతుంది. తప్పక మీరు మేలు పొందుకుంటారని ప్రభు తెలియజేస్తున్నాడు. మరి ఎవరిని ఆశ్రయించినా కూడా కార్యం జరగదేమో. మరి నీకు మరి అధికారులతో పని ఉందేమో, ఇంకా మరి ఏ ఏ విషయంలో మరి నువ్వు కోర్టు కేసులో కానీ ఇంకా ఏ విషయంలో అయితే నువ్వు తిరుగుతున్నావు, మరి ఆఫీసర్స్ దగ్గర తిరుగుతున్నావేమో, ఏ విషయంలో నువ్వు తిరుగుతున్నావో, ఏ విషయంలో బాధపడుతున్నావేమో, మనుషులను ఆశ్రయించటం కంటే ముందుగా నువ్వు దేవుణ్ణి ఆశ్రయించు. వైద్యుల చుట్టూ తిరుగుతున్నావేమో, కోర్టుల చుట్టూ తిరుగుతున్నావేమో, మనుషుల చుట్టూ తిరుగుతున్నావేమో, పొలిటీషియన్ చుట్టూ తిరుగుతున్నావేమో, నీకు న్యాయం జరగాలని. అవన్నీ జరగాలంటే మొదటగా నువ్వు దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దేవుడు గొప్ప కార్యాలను నీ ఎడల జరిగిస్తాడు. ఆయన మేలులతో నిన్ను సంతృప్తి పరుస్తారని తెలియజేస్తాడు. దేవుడు నీకు, నీ కుటుంబానికి మేలు జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. అయా, నీ బిడ్డలు నిన్ను ఆశ్రయించిన వారిని త్రోసివేసే దేవుడు కాదు తండ్రి ప్రభా. వారి పట్ల నీ మేలులను, నీ కనికరమును, నీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ సన్నిధి నీ కాపుదల దయచేయండి తండ్రి ప్రభా. మరి ఎవరైతే నిన్ను ఆశ్రయిస్తున్నారో వారి ఎడల నీ కార్యం జరిగించి వారిని సాక్షులుగా నిలబెట్టుకోమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.